నమస్కారం, MFSN news channel కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని మాసాయిపేట మండల కేంద్రంలో ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా గత సంవత్సరం ఉపాధి హామీ జరిగిన ఆడిటింగ్ నిర్వహించారు. ఉపాధి హామీలో పనిచేసే వాళ్ళు అధికారులకు వారి వారి సందేహాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాసాయిపేట తహసీల్దార్ జ్ఞానజ్యోతి, ఏపీఓ రాజు, మాసాయిపేట సెక్రటరీ రాణమ్మ, బాలకృష్ణ, గ్రామ ఉపాధి కూలీలు మరియు గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ రోజు వస్తే పని, ఈ రోజు వస్తే పది పని అయిపోయాక నీకే వస్తుందని పని, నీకే ఉన్నదని పని చెప్పినాక ఎవరు చేస్తారు సార్?
మీరు మాట్లాడకండి,
చెప్పండి. ఆ?
మీరు ఒకరిద్దరు ఈ విషయం మాట్లాడకండి, మన గ్రామం అందరి గురించి మాట్లాడదాం.
అందరి విషయం మాట్లాడుతాం ఇప్పుడు. సరే సార్, అది అయింది, అయిపోయింది కదా.
దానికి సంబంధించి నేను ఒకరోజు వస్తా, మీటింగ్ పెడతాను.
ఇప్పుడు పని ఒకే.
నువ్వేం చేస్తున్నావు? ఒకరోజు వస్తున్నావు, నీ గ్రూప్లో ఏడు మంది మీరు ఉన్నారు. నువ్వు ఈయన ఒకరోజు వస్తాడు, ఈయన నీ ఏదో చిన్న పని వెళ్ళిపోతాడు. జనరల్గా మీ గ్రూప్లో నేను రాకుండా నువ్వు ఈయనకి చెప్తావు, అరే నా అటెండెన్స్ అయిపోయినాను. నేను చెప్తాను జనరల్ నడిచేది ఇదే. నువ్వేం చేస్తావు? వాడు రాలేదు కదా, ఒకరోజు రాలేదు కదా, మధ్యాహ్నం చేస్తావు. నేను ఇంకో రోజు ఈయన రాడు. ఈ విధంగా జరుగుతా ఉంది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. అట్లా చెప్పి
ఓ చిన్ని, అర్థమవుతుందా?
అందరు ఉన్నారు, అందరు ఉన్నారు ఇక్కడ.
అయిపోలే అయిపోలే
వెళ్ళిపోతున్నారు కదా మరి.
మరి చెప్తే నేను మాట్లాడుతున్నా. వస్తా వస్తాయి అట్లా ఎందుకు?
డిమాండ్ పెట్టారు, ఏం పెట్టినావు?
ఓ ఓ చూడు, ఈడ ఇద్దరు వాచర్ పేమెంట్ ఇది.
డిమాండ్ ఇద్దరు రాసినారు.
ఓ ఇది పది మంది వచ్చినాయి. ఓ ఇట పది మందికే వస్తుంది లాస్ట్.
లేరు
ఓ ఇట్లా రాసుకోవాలి అటెండెన్స్.
ఇయ్యరు వాళ్ళు డిమాండ్.
మీరు పది మంది కలిసి మీ పని వస్తామని మేటుకు కానీ మీ కార్యదర్శి మేడం రాసిర్రు. ఇస్తే మీకు పది మందికి ఆ, ఒక్కడ కొట్టిస్తే ఒక్కడ వస్తే పేర్లు ఆ ఒక్కడ చేయరు.
ఇప్పుడు మస్ట్ అండ్ మీరు డిమాండ్ ఇయ్యరు, ఏది ఇయ్యరు. పని పెడతామంటే పని పెడతామంటే వస్తారు. ధనాధన తారీఖు దరఖాస్తు చేస్తామని ఇస్తే గట్లనే వస్తుంది. మనం చేస్తా ఉన్నాం కాబట్టి డిమాండ్ ఇయ్యాలి కంపల్సరీ. బ్లూ ఫామ్ అయిపోతే డిమాండ్ ఇస్తే దాని ప్రకారం పెడతాం.
మీరు పెట్టారా సంతకం? ఏమని పెట్టారు? మా చెప్పాను రాశారా? కూలి అని రాశారా?
కొద్దిగా జరగండి అమ్మా, లైన్ లైన్ ఉండండి. వీళ్ళు ఎవరు ఉన్నారు ఇంట్లో? మీరు లైన్ కట్టరమ్మా. కొద్దిగా జరగండి అమ్మా, లైన్ లైన్ ఉండండి. వీళ్ళు ఎవరు ఉన్నారు ఇంట్లో? మీరు లైన్ కట్టరమ్మా.
మనం సా- మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పైన ఒకటో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ఒక సంవత్సర కాలంలో చేసిన పంతొమ్మిది పనుల మీద సామాజిక తనిఖీ బృందం ఆడిట్ చేయడం జరిగింది. ఈ గ్రామ సభలో డిస్ప్లే చేయడం జరిగింది రిపోర్టు. ఇప్పుడు చెప్పిన ఏంటంటే అది చనిపోయిన చనిపోయిన వ్యక్తికి డిమాండ్ పెట్టడం జరిగింది. తర్వాత మ- కొన్ని మస్టర్లలో సంతకాలు లేకుండా పేమెంట్ చేయడం జరుగుతుంది. ఆ, తక్కువ పని చేస్తే ఎక్కువ చెల్లించారు, ఎక్కువ పని చేస్తే తక్కువ చెల్లించారు. కూలీలు లాస్ అయ్యారు, కొంతమంది లాభపడ్డారు.
తర్వాత మన గ్రామంలో కొన్ని ఒక టీకేపీ మాత్రం మెజర్మెంట్ తేడా రావడం జరిగింది చిన్న చిన్నగా. ఇట్లాంటి పొరపాటు మళ్ళీ జరగకుండా చూసుకుంటారని ఆశిస్తూ పునరావృతం కాకుండా చేసుకుంటారు. నా ఈ ఉపాధి హామీ పథకం అనేది సమర్థవంతంగా గ్రామ ప్రజల్లో మన పనులు మన లెక్కలు మనమే పరిశీలించుకుంటున్నాం. ఈ పద్నాలుగో తా సామాజిక తనిఖీకి విచ్చేసిన గౌరవ మన ప్రజాప్రతినిధులు, మాజీ వాళ్ళు కానీ, మన ఈజే సిబ్బంది, గ్రామ పెద్దలు, పనిచేసిన వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి స్వాగతం తెలుపుతూ ఈ అవకాశం క్లోజ్ చేసుకుంటున్నాను. Thank you.
ఉపాధి హామీలో ఎనిమిది గంటల పని చేయాలి. ఒక మనిషి పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఉన్నటువంటి మీరు మనం ఏదైతే పని బయట వ్యవసాయ పనులు ఎలా చేస్తున్నామో అదే మాదిరిగా పని చేయాలి. ఈ గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో ఏమవుతుందంటే వాళ్ళకి వేరే పనులు పెట్టుకొని ఒక గంట గంటన్నర పని చేసేసి మాకు మూడు వందల రూపాయలు రావాలనే ఆలోచనతో మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. అది కాదు, మెజర్మెంట్స్ దానికి ఉంటాయి. మనం ఏదైతే పని చేస్తున్నామో కుంటల.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.